సమర్పణ చేసుకుంటూ గత నాలుగు రోజులుగా చెప్పుకొస్తున్న శివ సాక్షాత్కార ప్రవచన యజ్ఞం ఇప్పుడు పూర్ణాహుతి పొందనున్నది. పరమేశ్వరుడు ఏకస్వరూపుడైన భక్తులను అనుగ్రహించడం కోసం అనేక రూపములు స్వీకరిస్తాడు. ఆ రూపములు ధ్యానించితే చాలా ధన్యులమవుతాం. అలాంటి స్వామి యొక్క మూర్తులన్నీ సాక్షాత్కరింపజేసుకున్నాం. ఇన్ని మూర్తులు సాక్షాత్కరించే అనే కంటే ఇన్ని మూర్తులుగా శివుడు సాక్షాత్కరించాడని తెలుసుకోవాలి. ఆ మూర్తులు ప్రధానంగా మూడు భాగాలు చేసుకుంటే యోగమూర్తులు, భోగమూర్తులు, ఉగ్రమూర్తులు అని మూడు భాగాలు చేసుకుని, ఉగ్రమూర్తులైనటువంటి వీరభద్రుడు, ఆదికిరాత స్వామి, శరభేశ్వర స్వామి, భైరవస్వామి మొదలైన రూపాలు మనల్ని రక్షించడం కోసం ఉన్నాయి. భయాలని, దుష్ట ప్రవృత్తుల్ని, దుష్ట శక్తుల్ని తొలగించడం కోసం ఉగ్రమూర్తులుగా భాసిస్తున్నాడు. అదేవిధంగా స్వామి జ్ఞానమునకై యోగమూర్తులుగా దక్షిణామూర్తి, తపోమూర్తి ఇత్యాది మూర్తులుగా ఉన్నాడు. అవధూత అవతారం అని ఒక అవతారం కూడా ఉంది. స్వామి అవధూత స్వరూపుడై ఇంద్రుడికి బృహస్పతికి బుద్ధి చెప్పినట్టు చెప్తారు. ఆ అవధూత తత్వమే మనకు దత్తాత్రేయ తత్వంలోనూ కనబడుతున్నది. స్వామి దక్షిణామూర్తి తత్వంలో కూడా అదే గోచరిస్తుంది. నిన్న వేట కుక్కలతో ఉన్న ఆదికిరాత స్వామిని చూసాం. ఆ వేట కుక్కలు వేదములన్నాం. అలాంటి కుక్కలతో ఉన్న దత్తాత్రేయ స్వామి తత్వము అదే ఇక్కడ. కనుక దత్తతత్వం, దక్షిణామూర్తి తత్వం కూడా దకారంతో రెండు మనకు సమన్వయం అవుతున్నాయి. శివుడు అంటేనే గురుతత్వం. అలాంటి యోగమూర్తులు చెప్పుకున్నాం. ఇక భోగమూర్తులు వివిధ మూర్తులుగా మనకు గోచరించారు. స్వామి యొక్క పరివారమంతా కూడా భోగమూర్తిగా చెప్పుకున్న అర్ధనారీశ్వర స్వరూపం కూడా చెప్పడం జరిగింది. అయితే పెళ్లి ఇవాళ అర్ధనారీశ్వరుడు ముందు సృష్టికి ముందే కనబడ్డాడు. పెళ్లి జరిగింది సృష్టి ఏర్పడ్డాక. ఎప్పుడు అర్ధనారీశ్వరుడే అంటే ఎప్పుడూ అర్ధనారీశ్వరుడే ఆయన అనేది మనం జాగ్రత్తగా విన్న వాళ్ళకి అర్థమవుతుంది. వివాహమైన తర్వాత అమ్మవారికి సగభాగం ఇచ్చాడనేటువంటిది లీల. వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఒకటే అనేది తత్వము. కనుక తత్వము, లీల అని రెండు అంశములు ఉంటాయి భగవంతుడి విషయంలో. మీరు విష్ణువైనా శివుడైనా అమ్మవారైనా ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి, తత్వము, లీల. తత్వం అంటే ఎప్పుడు ఎలా ఉంటాడో దాని తత్వం అంటాం. లీల అంటే భగవంతుడు లోకం కోసం చేసిన ఒకానొక కృత్యముని లీల అంటారు. సృష్టికి పూర్వం నుంచి ఉన్నది తత్వమే. తత్వతః భగవంతుడు సచ్చిదానంద స్వరూపుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు. సర్వశక్తిమంతుడు అన్నప్పుడు శక్తి ఆయనదే. ఇక్కడ శక్తి సహితుడు ఎప్పుడు ఉంటాడు ఆయన. అయితే లీల అంటే అర్థం ఒక నామంతో ఒక రూపంతో కనబడడం, ఒకానొక కృత్యము చేయడం, వీటిని లీల అంటారు. నామరూపాలు లేకపోవడం తత్వం, నామరూపాలు స్వీకరించడం లీల. నామరూపాలు ఎందుకు స్వీకరిస్తాడు అంటే జగత్తును అనుగ్రహించడం కోసమే. ఆ నామాన్ని మనం పలుకుతూ జపిస్తూ ఆ రూపాన్ని ధ్యానిస్తూ ముక్తి పొందడం కోసం స్వామి నామరూపాలు స్వీకరిస్తాడు. తలచి తలంచి తరించడం కోసం లీల చేస్తాడు. అందుకే లీలను మనం తలంచుకుంటూ ఉంటాం. ఆ లీలల్లో శివ కళ్యాణం ఒక లీల, దక్షయజ్ఞ విధ్వంసం ఒక లీల, త్రిపురాసుర సంహారం మరొక లీల, గంగని ధరించడం ఒక లీల, విషాన్ని నిగ్రహించడం ఒక లీల. ఇవన్నీ స్వామి లోకరక్షణ కోసం, భక్త రక్షణ కోసం చేశారు. ప్రత్యేకంగా భక్తులను కాపాడటం కోసం మార్కండేయుని కాపాడిన లీల, ఇలాంటివి ఎన్నో చెప్పవచ్చు. భక్త రక్షణ లీలలు చాలా చాలా ఉన్నాయి. కనుక లీలని మనం తలంచుకుంటూ తత్వాన్ని మరిచిపోకుండా స్వామిని ఉపాసించాలి. కనుక తత్వము లీల రెండు అంశములు చెప్పుకున్నాం. తత్వతః శివశక్తులు ఎప్పుడు ఒక్కటే, వారు వేరు కావడం అనేది లేదు. వేరైతేనే పెళ్ళి అనేది. మరి వేరు అయి కారు అని చెప్తున్నప్పుడు వేరుగా ఆవిడ రావడం ఏమిటి, మళ్ళీ ఈయన స్వీకరించడం ఏంటంటే దాన్నే లీల అంటారయ్యా అని చెప్పారు. ఇలాగా స్వామి యొక్క నామ రూప కృత్యముల లీలలను తలంచుకుంటూ శివానుభూతిని మనం పొందుతున్నాం. శివానుభూతిని శివ సాక్షాత్కారం అంటారు అని మొదటి రోజు చెప్పుకున్న మాట. సాక్షాత్కారం అంటే అనుభూతి. ఆ శివానుభూతి మనం పొందాలి. ఆ శివానుభూతి ఎలా ఉంటుందంటే అనుభూతి ఆనందం, దానికి రసము అని పేరు. ఆనందం ఇలా వచ్చి అలా పోయేది కాదు, మాటి మాటికి వస్తుంది. మాటి మాటికి వచ్చేదాన్ని లహరి అంటారు. ఆనందం లౌకికమైన ఆనందం కనుక శివానందం, అది లౌకికానందాలకు అతీతం కనుక శివానంద లహరి అన్నారు ఆదిశంకర భగవత్పాదులు వారు. కనుక శివానుభూతి అంటే శివానంద లహరి మనలో పొంగులు వారాలి. అలా పొంగులు వారేటువంటి శివ సాక్షాత్కారాన్ని ఇచ్చే స్వామి అన్ని మూర్తుల్ని మనం దర్శిస్తున్నాం. ఇవాళ ఏ మూర్తులు వస్తాడో ఒక్కొక్కటి మనం తలంచుకుంటూ వెళితే స్వామి లీలల్లో నీలకంఠ లీల అని ఒకటి ఉన్నది. నీలకంఠుడు అంటే ప్రతి స్వామి మూర్తిలో నీలకంఠుడు ధ్యానించవలసినదే. ఉపనిషత్తే చెప్తుంది, కైవల్యోపనిషత్తులు ఉపనిషత్తులు ఉమా సహాయం పరమేశ్వరం విభుం త్రిలోచనం నీలకంఠం ప్రశాంతం ధ్యాత్వా మునిర్గచ్చతి భూతయోనిం సమస్త సాక్షిం తమసః పరస్తాత్. ఇది కైవల్యోపనిషత్తులోని మంత్రం. ఇది ఉమా సహాయం, ఉమాసహితుడైనటువంటి వాడు పరమేశ్వరం విభుం త్రిలోచనం నీలకంఠం ప్రశాంతం, అది స్వరూపాన్ని ధ్యానించమన్నారు. మూడు కళ్ళతో ఉన్నాడు, చంద్రలేఖను దాల్చి ఉన్నాడు, నీలకంఠంతో ప్రకాశిస్తున్నాడు, ఉమాదేవితో ఉన్నటువంటి వాడు. ఆయన పరమేశ్వరుని ఎవరు ధ్యానం చేస్తారో వారు గచ్చతి భూతయోని. భూతయోని అంటే సర్వ ప్రాణులకు సర్వ ప్రపంచమునకు ఏది కారణమో ఆ పరతత్వం, ఆ పరతత్వంలోకి ప్రవేశిస్తారు వాళ్ళు అన్నారు. అంటే ఇలాంటి శివుణ్ణి ధ్యానించిన వాళ్ళు ఆ పరతత్వాన్ని పొందుతారు. కానీ ధ్యానయోగం కోసం స్వామి యొక్క మంగళకరమైన మూర్తిని వర్ణించారు. అలా ధ్యానించిన వారు ధ్యాత్వా మునిర్గచ్చతి భూతయోనిం సమస్త సాక్షిం తమస పరస్తాత్. తమస పరస్తాత్ అంటే అజ్ఞానానికి ఆవల ఉన్నటువంటి ఆ పరతత్వంలోకి ప్రవేశిస్తారు శివధ్యానం చేసినటువంటి వారు అంటూ ఉమా సహాయం అనే మాట అక్కడ చెప్పారు. వివాహం అయ్యే కదా ఉమా సహాయం అంటారు. వివాహానికి పూర్వం ఆవిడ ఉమయేనా అంటే అప్పుడు కూడా ఉమాయే ఆవిడ. అందుకే అమ్మవారి యొక్క నామం ఉమా.
పార్వతి. అదేవిధంగా అపరాజిత, అపర్ణ, చాలా చాలా పేర్లు ఉన్నాయండి తల్లికి. ఇక్కడ సృష్టికి పూర్వమే పరమేశ్వరుడు శక్తి సహితులై ఉన్నాడు. కానీ సృష్టిని విస్తరింపజేసే క్రమంలో ఆయన ప్రజాపతులు బ్రహ్మదేవుడి నుంచి వ్యక్తమైన తర్వాత ఆ ప్రజాపతులకి వంశ విస్తార బాధ్యతని బ్రహ్మదేవుడు అప్పగించినప్పుడు దక్షుడు ప్రత్యేకించి వచ్చి నమస్కారం చేసుకుని ప్రజాపతిగా నా బాధ్యత నేను చేయగలిగే శక్తిని ప్రసాదించని బ్రహ్మను ప్రార్థన చేస్తే, ఎవరైనా శక్తి తపస్సు వల్ల పొందుతారయ్యా, కనుక నువ్వు తపస్సుతోనే దాన్ని పొందాలి అని వివరించాడు. అప్పుడు దక్ష ప్రజాపతి తపస్సును ఆచరించాడు. ఆ తపస్సుకు సంతోషించి మంత్రం ఇచ్చాడు బ్రహ్మదేవుడు. అది శక్తి మంత్రం. అంటే అమ్మవారు అప్పటికి ఉన్నారు, అమ్మవారి మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ శక్తి మంత్రంతో తపస్సును ఆచరించాడు బ్రహ్మదేవుడు. అప్పుడు శక్తి ప్రత్యక్షమై ఏం కావాలని అడిగింది. అంటే, అమ్మా నువ్వు నాకు కుమార్తెగా కలగాలి, నువ్వు కుమార్తెగా కలిగితే నీ అనుగ్రహం చేత నీ అంశము నా కూతుర్లుగా కలుగుతారు, తద్వారా నేను వంశవిస్తారం చేయగలను అని ప్రార్థిస్తే ఆ తల్లి అలాగేనని చెప్పి కుమార్తెగా కలిగింది. ఆమె పేరు సతీదేవి. తర్వాత అమ్మ యొక్క విభూతులు అనేక రూపాలుగా కుమార్తెలుగా కలిగారు. వారిని ఉత్తములైన ఋషులకు ప్రజాపతులకు ఇచ్చి వివాహం చేశాడు దక్ష ప్రజాపతి. వారి వల్ల సత్సంతానం కలిగి సృష్టి విస్తరిస్తున్నది. కానీ అమ్మవారు పుట్టక ముందే దక్షుడితో ఒక మాట చెప్పారు, నేను నీ కడుపును పుట్టినప్పుడు నాకు శివునికిచ్చి వివాహం చేయాలి అని చెప్పింది అమ్మ. అలాగే అన్నాడు అప్పటికి. కానీ కుమార్తెగా కలిగిన తర్వాత క్రమంగా ఈమె నా కూతురు అని భావన ఏర్పడి నేను అలా చెప్తే అలా వింటుంది అనుకున్నాడు. ఇది ఒక సైకాలజీ అండి. అమ్మవారిగా ఉపాసించినప్పుడు గొప్పదే, కూతురైనప్పుడే నా కూతురే కదా అని భావన ఏర్పడింది. అయితే అతనికి ఎందుకు రుద్రుడు అంటే పడదు, ఎందుకు అంటే అది ప్రారబ్ధం అంతే. కొంతమందికి ఎందుకు ఒక దేవతాద్వేషం ఏర్పడుతుంది చెప్పలేం, అతని కారణాలు అతనికి ఉంటాయనుకోండి. మొత్తానికి శివుడంటే ఏమిటో ఆ తత్వం తెలియక శివుడికిచ్చి వివాహం చేసుకో చెయ్యి దలచుకోలేదు. కానీ అమ్మవారి సంకల్పం ప్రకారంగా అదే జరిగింది, ఇతని చెయ్యక తప్పలేదు. అయితే అజ్ఞానం చేత శివుడు లేని యజ్ఞం చేయాలని తలపెట్టాడు. శివుడిని అవమానించాలని ఉద్దేశంతో యజ్ఞం చేశాడు. శివుడికి మానము అవమానము రెండు ఒకటే. ఇతడు చేసేటువంటి యజ్ఞం వల్ల తనేమి గొప్పగా లబ్ధి పొందుతాడు ఈశ్వరుడు, సరే కానీ నాయ ఊరుకున్నాడు. కానీ అమ్మవారు ఊరుకోలేదు. ఈశ్వరుణ్ణి అవమానిస్తే అమ్మ సహించదు, అమ్మ క్షమించదు. అంటే అమ్మ అంటే ప్రకృతి, పరమేశ్వరుణ్ణి అవమానిస్తే ప్రకృతి క్షమించదు, ఇది తెలుసుకోవాలి. అందుకే ఆ తల్లే దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని అన్నట్లుగా ఆ తల్లి తనంత తాను వెళ్ళి దక్షుడికి బుద్ధి చెప్పింది. కానీ దక్షుడు వినలేదు. ఎంత చక్కగా చెప్పిందండి అమ్మ, శివుడే దాత భక్త శ్రీ మహాదేవుండు సర్వమును హరుండు శాశ్వతుండు శంభు వేరు చేసి సాగింపవచ్చనే క్రియలు వెర్రివేలవైతి చెప్పుమా. నేను తెలుగులోనే చెప్పాను ఈ పద్యం, అందరికి అర్థమయ్యే తెలుగు, తేట తెలుగులో శ్రీనాథ మహాకవి చెప్తున్నాడు ఇక్కడ. శివుడే దాత భోక్త శ్రీ మహాదేవుండు సర్వమును హరుండు శాశ్వతుండు. యజ్ఞం చేస్తున్నావు అంటే యజ్ఞం చేయగలిగిన శక్తి శివుడిస్తేనే వస్తుంది. ద్రవ్యములు శివరూపములే, యజ్ఞమంతా శివ శివస్వరూపము, యజ్ఞ ఫలప్రదాత ఈశ్వరుడు. అలాంటి ఆయన స్మరిస్తే కార్యములు మంగళమవుతాయి. ఎస్ శివో నామరూపాభ్యాం అన్నారు ఇక్కడ. శివ అంటేనే మంగళస్వరూపుడు. అలాంటి పరమ మంగళస్వరూపుడైన శివుని పట్ల నీకు ద్వేషం ఏర్పడింది ఏమిటయ్యా? ఇదే మాట తీసుకుని విశేషించి భాగవతంలో ఒక మాట ఉంది, యద్వ్యక్షరన్నామ గిరేరిత నృణాం సకృత్ ప్రసంగాదగమాసు హంతి తత్ పవిత్ర కీర్తిం తమలంఘ్య శాసనం భవానహోద్వేష్టి శివం శివేతర. ఎవడి యొక్క రెండు అక్షరాల చిన్ని పేరుని ప్రసంగవశాత్తు పలికినా పాపాలు పోతాయో అలాంటి శివుని ద్వేషిస్తావా? ఎవడి నుదుటన అమంగళములు రాసి పెట్టుంటాయో వాడే మంగళస్వరూపుడైన శివుణ్ణి నిందిస్తాడు సుమా. శివుడు మరి అతడు సదా నిధిధ్యాసితవ్యుండు మంతవ్యు మంతవ్యుడాతండు శ్రోతవ్యుడాతండు ద్రష్టవ్యుడు ఆతండు జన్మస్థితి ధ్వంసనంబుల్ తిరోభావ మోక్షంబులున్ కృత్యముల్ దాగ లోకంబులన్ పట్టి పాలార్చు రుద్రుండు విశ్వాధిపుండంచు ఆమ్నాయ సంఘాతమామ్రేడిత ప్రక్రియన్ తోరమయ్యాతనించెప్పు. సత్యంబు నిత్యంబు శుద్ధంబు బుద్ధంబు శాంతంబు అనంతంబు సత్తద్వితీయంబు అచించేక మధ్యంబ వేద్యంబు దిగ్దేశకాల వ్యవచ్ఛేదనీయంబు బ్రహ్మంబు తత్తత్వమున్ వేద వేదాంత విద్యా మహావాక్య మీమాంసహంసులు విచారింతు అధ్యాత్మ యోగంబునన్ అని అమ్మవారు చెప్పారు. ఏమనుకుంటున్నా పరమేశ్వరుడు అంటే సదా నిధిధ్యాసితవ్యుండు మంతవ్యుడాతండు శ్రోతవ్యుడు ఆత్మావా అరే ద్రష్టవ్య శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అని ఉపనిషద్వాక్యాన్ని ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ నువ్వు ఎప్పుడు దేని గురించి వినాలి, దేని గురించి అనుకోవాలి, దేని గురించి చింతన చేయాలి అంటే ఒక్కటే పరతత్వము, పరమేశ్వర తత్వము. అదొక్కటే వినవలసింది, అదొక్కటే అనవలసినది, అదొక్కటే అనుకోవలసినది. దృష్టి దాని యందు నిలపాలి, మిగిలినవన్నీ వ్యర్థములే అని ఉపనిషత్తు మనకి శాసించి చెప్పింది. అందుకే అతడే నిధిధ్యాసితవ్యుండు మంతవ్యుడాతండు శ్రోతవ్యుడాతండు ద్రష్టవ్యుడాతండు. అతడు ఎవడనుకున్నావు? జన్మ స్థితి ధ్వంసనంబుల్ తిరోభావ మోక్షంబులు కృత్యముల్ దాగ లోకంబులన్ పట్టిపాలార్చు రుద్రుండు. ఆయనే పంచకృత్యాలు చేసి లోకాల్ని నడిపేటువంటి రుద్రుడు అంటూ ఆమ్నాయ సంఘాతమాప్రేరిత ప్రక్రియంతోరమయ్యాతనింజపు. వేదములు మాటి మాటికి విషయాన్ని చెప్తున్నాయి తెలుసా మీకు?
వేదవాక్యమే ప్రమాణమే అన్నారు. వేదాలు ఎక్కడ చెప్పేయండి? రుద్రుండు విశ్వాధిపుండంచు అమ్నాయ సంఘాతం. మొత్తం వేదములు చెప్తున్నాయి. ఎక్కడెక్కడ చెప్పాయంటే ఉపనిషత్తుల్లో విశ్వాధిపో రుద్రో మహర్షి అని మంత్రం ఉంది. విశ్వాధిపుడు రుద్రుడు, విశ్వమంతా వ్యాపించిన వాడైనా విశ్వమును మించిపోయిన వాడాయన అని వేదములు చెప్తున్నాయే. యో అగ్నౌ అప్సు య ఔషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు అని వేదములు చెప్తున్నవి. అగ్నియందు వాయువునందు జలమునందు అంతటా వ్యాపించిపోయిన రుద్రుడే ఘోర అఘోర రూపములతో జగత్తును నడుపుతున్న శివుడు. అలాంటి పరమేశ్వరుణ్ణి నువ్వు అవమానిస్తావా? అసలు ఈ దేవతలందరికీ బుద్ధి ఉందా లేదా? శివుడు లేని యాగానికి ఎందుకు వచ్చారు? ఏమి కుడుమంగా వచ్చినారిండ్లు విడిచి హరుని వెలివెట్టినట్టి ఈ యాగమునకు పంచవదనుని కను జేవురించెనేని తక్షణంబున తమ యాండ్ర తాళ్ళు తెగవే. ఏమి చెప్పారండి శ్రీగారు మహాకవి. ఏమి కుడుమంగా వచ్చినారు, ఏం తినాలని వచ్చారు ఇక్కడికి? పంచవదనుడి కళ్ళు ఎరుపెక్కేయా, మీ భార్యల మెళ్ళ తాళ్ళు తెగుతాయి జాగ్రత్త అన్నాడు. అంటే ప్రాణాలు మిగలవు అన్నాడు. అలా హెచ్చరించారు. అయినప్పటికీ ఆయనకు బుద్ధి రాలేదు. ఎందుకంటే నాశనం కోసమే పుట్టినప్పుడు బుద్ధి ఎక్కడొస్తుందని ఇక్కడ అమ్మవారు తత్వం బోధించి వీడికి ఎక్కదని తెలిసి ఇంక దక్షుడు కూతురుగా ఉండకూడదు అని తలంచుకుని తన శరీరాన్ని యోగశక్తితో త్యజించింది. అప్పుడు వచ్చాడు వీరభద్రుడు. ఎలా వచ్చాడో నిన్ననే చెప్పుకున్నాం. దక్షయజ్ఞం ధ్వంసమైంది. యజ్ఞం సగంలో ఆగిపోతే ప్రమాదం. అందుకే దేవతలందరూ వెళ్ళి పరమేశ్వరుని ప్రార్థన చేసి, స్వామి నువ్వు క్షమించి దక్షుని అనుగ్రహించి యజ్ఞం పరిపూర్ణం చేయాలి అంటే శివుడు ఎంత దయాస్వరూపుడంటే వెంటనే క్షమించి తాను తరలి వచ్చాడు ధ్వంసమైన యాగమండపానికి. శివుడు అడుగు పెట్టాడో లేదో అంతవరకు ధ్వంసమైన వాతావరణం అంతా తొలగిపోయి మంగళకరంగా మారిపోయిందండి. మొత్తం తెగిన తోరణాలు పచ్చగా మళ్ళీ మారిపోయాయి, పగిలిన పాత్రల్లో నిండు పాత్రలున్నాయి. మొత్తం యజ్ఞమంతా చక్కగా మళ్ళీ మారిపోయింది. శివుడు అడుగు పెట్టడంతోనే పరమ మంగళస్వరూపుడైన పరమేశ్వరుడు రాగానే అమంగళాలు అవే తొలగిపోయాయి. ఆ దయామయుడు తిరిగి దక్షునికి మేకతలను తెగించి బ్రతికించాడు. ఇక్కడ యజ్ఞం పరిపూర్ణం చేశాడు, అన్నీ బాగున్నాయి. కానీ సతీ వియోగంతో బాధపడుతున్నాడు ఆయన. అదొక లీల. అసలు ఆమెకి ఆమె ఆయనకి వేరుగా ఉంటుందండి? అతని సంతతానంద శక్తియా సరసిజాక్షి విశ్వజనయిత్రి, వారికి వేరు లేదు. శివుడు జ్ఞానమైతే ఆవిడ ఆనందం. జ్ఞానం ఆనందం కలిసి ఉంటాయి. నాకు జ్ఞానం ఉంది కానీ దుఃఖం కూడా ఉందంటే జ్ఞానం లేదని అర్థం తెలుసుకో. జ్ఞానం అంటేనే ఆనందంతో కూడి ఉంటుంది. జ్ఞానానందమే భగవత్ స్వరూపము. అదే సచ్చిదానందం అంటాం. జ్ఞానం అంటేనే సత్తు చిత్తు, ఆ రెండింటి లక్షణం ఆనందం. శివుడు సచ్చిద్రూపుడైన జ్ఞానమైతే అమ్మ ఆనందం. అదే అమ్మవారంటేనే ఆనందం, వారికి వేరే లేదు. ఆయన లీలగా వేరైనట్టుగా వచ్చి ఆయన చేపట్టడం, మళ్ళీ శరీరం త్యజించడం, ఇదంతా ఒకానొక లీల. ఈ విధంగా తెలియజేసిన తర్వాత అప్పుడు పరమేశ్వరుడు తపస్సు కూర్చున్నాడు.
అమ్మవారు దేవతల ప్రార్థన మేరకు హిమవంతునికి కుమార్తెగా కలిగినది. ఆ కలిగిన అమ్మకు పేరు పెట్టాడు, కులోచిత నామ్న అన్నారు ఇక్కడ శివపురాణాలు. కులోచిత నామ్న అంటే తమ కులానికి ఉచితమైన పేరు పెట్టాడు. తమ కులం ఏమిటి? పర్వత కులం. దానికి ఉచితమైన పేరు ఏమిటి? పార్వతి అని పేరు పెట్టారు ఇక్కడ. పార్వతి అంటే పర్వతరాజపుత్రి. అయితే ఎప్పుడు పర్వతరాజపుత్రి అయింది? పర్వతరాజు కూతురుగా పుట్టేకి పార్వతి అయింది. అంతకుముందు పార్వతి కాదా చెప్పండి? అమ్మవారు ముందే ఉన్నప్పుడు పార్వతి అనే పేరు ముందే ఉంది ఆవిడికి. అప్పుడు అర్థం వేరు, ఇప్పుడు అర్థం వేరు. ఇప్పుడు పర్వతరాజపుత్రి అర్థం వచ్చింది. అంతకు ముందేంటో అర్థం తెలుసా? పార్వతి అనే మాటకు అర్థం తెలుసుకుందాం. అసలు పర్వతానికి పర్వతం అని పేరు ఎందుకు వచ్చిందని అడగాలి ఇక్కడ. పర్వము అంటే కణుపు అని అర్థం. ఒక భాగం మరొక భాగంతో కలిసి ఉంటుంది, ముక్కలు కాదు, కానీ భాగంగా కనబడుతుంటుంది. అందుకే మనం వెదురు కణుపు, చెరకు కణుపు అంటాం. అవి ముక్కలు కావు కానీ భాగాలు కనబడతాయి, అంతా కలిపి ఒకటే. అది పర్వతం కూడా అనేక రకాల శిఖరాలతో కలిసి ఉంటుంది, అంతా కలిపి పర్వముగా విస్తరిస్తోంది కనుక పర్వతము అని పేరు వచ్చింది. అయితే అమ్మవారు పార్వతి ఎలా అయిందయ్యా? ముందే పార్వతి ఎలా అయింది పర్వత సంబంధం కాకుండా అంటే, పర్వం అంటే కణుపు అని చెప్పాం కదా, భాగము కానీ ఒకటే. అలాగే శక్తి ఎప్పుడూ ఒకటే కానీ ఇచ్ఛ, జ్ఞాన, క్రియ అనే మూడు కణుపులుగా, మూడు పర్వములుగా వచ్చి విస్తరించింది కనుక ఇచ్ఛా, జ్ఞాన, క్రియ అనే పర్వములతో విస్తరించిన శక్తి పార్వతి. ఇది పార్వతి శబ్దానికి అసలైన అర్థం అండి ఇక్కడ. ఇప్పుడు అమ్మవారి వాళ్ళ లీలంతా. అటువంటి పార్వతి పరమేశ్వరుడు తపస్సు చేస్తున్నాడనే విషయం తెలుసుకున్నది. ఈ లోపల ఒకరోసారి నారదుడు వచ్చాడు. ఆమె చిన్నప్పుడే హిమవంతుని ఇంటికి వచ్చినప్పుడు హిమవంతుడు చక్కగా ఆయనకి స్వాగతం పలికి అర్ఘ్యపాద్య ఆచమనాలు ఇచ్చి కూర్చోబెట్టాడు. తర్వాత పిల్లలున్న తల్లిదండ్రులకి ఎప్పుడూ ఒక కుతూహలం ఉంటుంది. ఆ కుతూహలంతోనే మా అమ్మాయి భవిష్యత్ ఏంటో చెప్తారా అని అడిగేట నారదుడు. అప్పుడు అమ్మాయి ఎదురుగా వచ్చింది, ఇంకా బాలండి అప్పుడు. చెయ్యి చాచింది నారదుని దగ్గర, చెయ్యి చూసి చెప్తాడని. ఆయన పులకించిపోయాడు. జగత్తును ఆదుకుని అమ్మవారి అభయహస్తం చూడగానే నారదునికి ఆనందం కలిగి లోకరీతి కోసం ఆయన కూడా జాతకం చెప్తున్నట్టుగా చెప్తున్నాడు. ఈమె చేతులు అన్ని సులక్షణాలు ఉన్నాయి. ఏకా విలక్షణ రేఖ త్వత్సుతాయా కరే గిరే, అన్ని సులక్షణ రేఖలు ఉన్నాయి కానీ ఒక లే ఒక రేఖ విలక్షణంగా ఉంది అన్నాడు ఇక్కడ. అంతేగాని సులక్షణం కాదనలేదు, విలక్షణం అన్నాడు ఇక్కడ. దుర్లక్షణం కాదు అది, విలక్షణం. విలక్షణం అంటే ప్రత్యేకం. ఆ రేఖ బట్టి ఈమెకి ఎలాంటి మొగుడు వస్తాడంటే అన్నాడు. అప్పుడు హిమవంతుడు మేనాదేవి, ఆయన భార్య పేరు మేనాదేవి, పితృదేవతల మానసపుత్రి కాదమ్మ. ఏం చెప్తాడా అని చూస్తూ ఉంటే ఈమెకు రాగబోయేటువంటి మొగుడు బైరాగి.
ఇల్లు వాకిలి లేనివాడు, తల్లి తండ్రి లేనివాడు, అగుణ అకామి, ఏ గుణములు లేనివాడు, ఏ కోరికలు లేనివాడు అయినటువంటి వైరాగి. మాతృపితృ వివర్జిత, తల్లిదండ్రులు లేనివాడు అనగానే ఇలాంటి వాడా అని భయం వేసింది వీళ్ళకి. అయితే ఒక మాట అంటాడు అక్కడ, కొన్ని లక్షణాలు కొందరి దగ్గర ఉంటే దరిద్రంగా ఉంటాయి, అవే లక్షణాలు కొందరి దగ్గర ఉంటే గొప్పగా ఉంటాయి సుమా అన్నాడు. చాలా అద్భుతమైన విషయాలు. ఏది పడితే అది ముట్టుకుంటాడు అంటే వినడానికి బాగోదు, కానీ సూర్యుడు తన కిరణాలతో అన్నీ ముట్టుకుంటాడు, అయినా పవిత్రుడే. కానీ ఆయన దగ్గర సరిపోయింది. ఏది పడితే తింటాడు అంటే అది మంచి లక్షణం కాదు, కానీ అగ్నిభట్టారకుడు దేన్నైనా భక్షిస్తాడంటే అగ్నిభట్టారకుడు గొప్పవాడే. కనుక ఈ లక్షణాలు సామాన్యులకుంటే బాగుండవు. ఎందుకంటే గొప్ప వైరాగి గొప్ప యోగి అంటే పండిచ్చి దండం పెడతాం కానీ పిల్లనిస్తారు ఎవరైనా. కానీ ఈ సులక్షణాలన్నీ ఉన్నవాడు ఎవరంటే పరమేశ్వరుడయ్యా.